Hi friends, welcome to Anurag's Corner. ఈరోజు మన వీడియోలో గుంటూరు సిటీలో చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసినటువంటి డూప్లెక్స్ విల్లాస్ని చూడబోతున్నామండి. గుంటూరులోని అమరావతి రోడ్ ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నాయండి duplex villas. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చాలా పీస్ఫుల్గా ఉందండి ఏరియా అంతా కూడాను. ఈ బ్యూటిఫుల్ డూప్లెక్స్ విల్లాస్ని ఈరోజు మన వీడియోలో ఒకసారి చూసేసి వద్దాం రండి. 165 and 200 square యార్డ్స్లో నిర్మించారండి ఈ డూప్లెక్స్ విల్లాస్ని. నియర్లీ 2200 అండ్ స్క్వేర్ ఫీట్లో ఉంది. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయినవి ఉన్నాయండి, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నవి ఉన్నాయి. చూడండి వేటికవి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అండి ఇవన్నీ కూడాను. ఎంట్రన్స్లో ఈ విధంగా ఉందండి. సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది. చాలా స్పేషియస్గా కూడా ఉంది. మనకి బయట కూడా ప్లేస్ని లీవ్ చేస్తున్నారు. ఫుల్లీ ఫర్నిష్డ్ duplex villas అండి ఇవి. కబోర్డ్స్ కానివ్వండి, అలాగే సీలింగ్ వర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. స్టెప్స్ ఈ విధంగా వచ్చినాయి. ఇక్కడ కిచెన్లో నుండి మనకి బయటకి డోర్ అనేది ఇట్లా ఇచ్చారండి. ఫుల్ వెంటిలేషన్ అండి, చాలా బాగుంది. వెంటిలేషన్ ఉంటే ఆ ఇల్లు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారుగా కిచెన్ ఎంత బాగుందో. సో బెడ్రూమ్లో కూడా కప్బోర్డ్స్ మొత్తం కూడా కంప్లీట్గా వర్క్ చేసి ఉంచారండి. క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదండి. బెస్ట్ క్వాలిటీ మెటీరియల్తోనే హౌస్ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
ఈ duplex villas యొక్క ప్రైస్ విషయానికి వస్తే 1,40,00,000 నుంచి 1,50,00,000 వరకు ఉందండి. స్క్రీన్పై డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్నట్లయితే ఈ హౌస్ గురించినటువంటి రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అందజేస్తారు. లోన్ ఫెసిలిటీ ఉందా అండ్ ఎలా పర్చేస్ చేయాలి, వీటికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడాను వాళ్ళు వివరిస్తారు మీకు. సో ఎవరైనా గుంటూరు సిటీలో మంచి డూప్లెక్స్ విల్లాని పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక డెఫినెట్గా వీరిని కాంటాక్ట్ చేయండి.
ఇలా పైన 2 బెడ్రూమ్స్ వచ్చినాయండి విత్ అటాచ్డ్ బాత్రూమ్స్.
కబోర్డ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బాల్కనీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా వచ్చింది ఒక బెడ్రూమ్కి. వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉందండి ఏరియా మొత్తం కూడా, చాలా ప్లెజెంట్గా ఉంది. సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో duplex villas అన్నీ కూడాను. సో ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఒకసారి వీరిని కాంటాక్ట్ చేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.